ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్కు ప్రమాదం, భయాందోళనలో ప్రజలు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో మారుతున్న వాతావరణ పరిస్థితులు ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్నాయని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అయితే తెలంగాణ వాతావరణ శాఖ హెచ్చరికలను జారీ చేయడం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే రెండు మూడు రోజుల్లో వర్షపాతాలు ఎక్కువ మోతాదులలో నమోదు అవుతాయని సమాచారం. మరి ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి ప్రమాదం అని చెప్పుకోవచ్చు. వర్షాల నమోదు హైదరాబాద్లో రెండు మూడు రోజుల్లో తీవ్రతరమవుతుందని చెప్పడం ఉంటున్నట్లు సమాచారం. మూడు రోజులలో తీవ్రతరమవుతుందని సమాచారం. నిత్యావసర సరుకులు, వివిధ వస్తువులను నిల్వ చేసుకోవాలని ప్రభుత్వం సూచించడం అయితే జరిగింది. ఇంటి నుంచి అవసరమైతే మాత్రమే బయటికి రావాలని ప్రభుత్వం సూచించింది. ఏదైనా ఇబ్బందికరమైన వాతావరణ పరిస్థితులు ఏర్పడినట్లయితే వెంటనే ప్రభుత్వ హెల్ప్ లైన్ నంబర్లకి సంప్రదించాలని జీవో కూడా విడుదల చేయడం జరిగింది. పిల్లలు స్కూల్, కాలేజీలు, ఆఫీసులకు వెళ్ళేటప్పుడు కూడా వర్షపాతం నమోదు, వర్షపాతం వివరాలను తెలుసుకొని ముందుకు కొనసాగాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. అయితే హైదరాబాద్తో పాటు ఉత్తర దక్షిణ తెలంగాణతో పాటుగా ఆంధ్రాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు ఎక్కువ మోతాదులలో తెలుస్తుంది. ఎవరైనా ప్రజలు క్షేమంగా ఉండి వారు పనులను నిర్వహించుకోవాలని సూచించడం అయితే జరుగుతుంది.